ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం హయాంలో ప్రజలకు అమలు చేసిన సంక్షేమ పథకాలను, చేపట్టిన అభివృద్ధి పనులను వివరిస్తూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు మేమంతా సిద్ధం అనే పేరుతో వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన బస్సు యాత్ర ఇరవై ఒకటో రోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో కొనసాగింది. ఉదయం తొమ్మిది గంటలకు ఎండాడ ఎంవీవీ సిటీ నుంచి జగన్ బస్సు యాత్ర ప్రారంభమైంది. భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీగా కార్యకర్తలు ఎండాడ నుంచి జగన్ బస్ యాత్రలో పాల్గొని మధురవాడ మీదుగా ఆనందపురం చేరుకున్నారు. అనంతరం చెన్వా చెనాస్ కాన్వెన్షన్ హాల్ వద్దకు జగన్ బస్సు యాత్ర చేరుకుంది. అక్కడ సోషల్ మీడియా కార్యకర్తలతో జగన్ ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి తగరపువలస మీదుగా విజయనగరం జిల్లా భోగాపురంలోకి ప్రవేశించింది.
బల్లా పండలుగా
బాబా తప్పుడు తప్పుడు అలా ముందుకు వచ్చేయండి మా మీదకి. ముందుగా ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అలా ప్రచారం ముందుకు వెళ్ళిపోండి మా తప్పుడు గొల్లు. అలాగే తీన్మార్ లేడీ తీన్మార్
గెలుపు, అవంతి అంటే అభివృద్ధి, అవంతి అంటే మంచితనం. ఈ రోజు బాబు ఎనుకున్న ఎదుర్కొచ్చండి, ఎనుకున్న వాళ్ళు ఎదుర్కొచ్చండి.
బాబు ఆటోలు తీసుకెళ్ళి కొమ్మదిలో పెట్టండి అమ్మా. అక్కడ ఉన్నటువంటి ఆటోలన్నీ కూడా కొమ్మ జంక్షన్లో ఆపాల్సిందిగా కోరుచున్నాము.